MOONEX traders, ఈరోజు ఈ యొక్క వీడియోలో MOONEX ఎక్స్చేంజ్లోకి USDTని ఎలా డిపాజిట్ చేయాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ MOONEX ఎక్స్చేంజ్ని మీరు క్రియేట్ చేసుకున్న తర్వాత ఈ యొక్క అకౌంట్లో పైన టాప్లో మీరు చెక్ చేయండి, డిపాజిట్ అనే బటన్ ఉంది. ఈ డిపాజిట్ అనే బటన్ మీద క్లిక్ చేస్తే మీరు ఏ కాయిన్ మీద డిపాజిట్ చేయాలనుకుంటున్నారో ఆ కాయిన్ని సెలెక్ట్ చేయండి. నేను USDTని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఓకే, USDTని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఆటోమేటిక్గా చూజ్ నెట్వర్క్ అనేది మీకు కనిపిస్తుంది. చూజ్ నెట్వర్క్లో BEP20ని ఇక్కడ BEP20 మీద క్లిక్ చేయండి. మీకు BEP20 అయితే ట్రాన్సాక్షన్ ఫీజ్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి BEP20ని మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ QR కోడ్ని స్కాన్ చేసినా పర్వాలేదు, లేదంటే మీ ఈ యొక్క డిపాజిట్ అడ్రస్ని కాపీ చేయండి. ఈ యొక్క డిపాజిట్ అడ్రస్ని కాపీ చేసిన తర్వాత మీ యొక్క wallet, any wallet suppose, so నేనైతే ట్రస్ట్ వాలెట్ నుంచి పంపిస్తున్నాను. ట్రస్ట్ వాలెట్లో USDT ఉంది కదా, ఈ USDT మీద క్లిక్ చేసిన తర్వాత సెండ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి, పేస్ట్ చేయండి ఏదైతే మనం అక్కడ కాపీ చేసిన వ్యాలెట్ అడ్రస్ని. ఇక్కడ నేను ఎంటర్ అమౌంట్ $2 అని టైప్ చేశాను. సో నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ కన్ఫర్మ్, ట్రస్ట్ వాలెట్లో కన్ఫర్మ్ అనే బటన్ మీద క్లిక్ చేయాలి. సో కన్ఫర్మ్ అనే బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు పాస్కోడ్ అడుగుతుంది. పాస్కోడ్ మీరు ఎంటర్ చేసినాక సో ప్రాసెసింగ్ అవుతుంది, సక్సెస్ అయింది. సో ఇక్కడ పెండింగ్ అని చూపిస్తుంది కదా, ఈ పెండింగ్ అయిపోయిన పెండింగ్ అనేది మీకు కంప్లీటెడ్ అనే ఆప్షన్ ఒక ఇక్కడ వస్తుంది అనమాట. ఎప్పుడైతే మీది 2 USDT cent అని వచ్చింది కదా, ఇక్కడ మీరు రిఫ్రెష్ చేస్తే కంప్లీట్ అని వచ్చింది. వన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ యొక్క డిపాజిట్ అడ్రస్ ఏదైతే ఉందో దాని మీద MOONEX. So MOONEX app open చేసిన తర్వాత మీరు ఇక్కడ చూసారా, ఇనిషియేట్ డిపాజిట్ అని ఉంది కిందన. ఇనిషియేట్ డిపాజిట్ మీద క్లిక్ చేసినా పర్లేదు, పైన ఈ యొక్క రిఫ్రెష్ బటన్ ఉంది కదా రైట్ సైడ్, ఈ రిఫ్రెష్ బటన్ మీద క్లిక్ చేసినా సరే సో మీకు సక్సెస్ అని వస్తుంది. సపోజ్ నేను ఇనిషియేట్ బటన్ మీద క్లిక్ చేశాను, తర్వాత ఇనిషియేట్ డిపాజిట్ బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే కన్ఫర్మ్ డిపాజిట్ మీద క్లిక్ చేయండి. So back to home, success. So సింపుల్గా వెరీ ఈజీ మీ మెథడ్లో మీకైతే చాలా ఫాస్ట్గా డిపాజిట్ అయిపోతుంది. ఓకేనా, thank you.